అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో తిరుపతి అలిపిరి దగ్గర ఒక విగ్రహం పడుందని చెప్పేసి మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ అయినటువంటి భూమన కరుణాకర్ గారికి తెలిసినట్టుగా ఉంది విషయం. సో అక్కడికి వెళ్ళి ఆ విగ్రహం చూస్తే అది కొంతమంది శ్రీ మహావిష్ణువు విగ్రహం అని చెప్పేసి ఆయనకి చెప్పడం జరిగింది. అయితే సోషల్ మీడియాలో అది శనీశ్వరుడి విగ్రహం అని చెప్పేసి కొంతమంది పోస్టులు పెడతా ఉన్నారు. సో ఆ విగ్రహం చూస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు విగ్రహంలానే కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక దేవుడి విగ్రహం బ్రాందీ సీసాలు, మద్యం బాటిల్ మధ్య అక్కడ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఏంటంటే అది శిల్పి చెక్కుతూ ఉన్నారు, అది ఇంకా నిర్మాణంలో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ అక్కడ కొంతమంది స్వామీజీలు కూడా శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని తిరుపతి దేవస్థానంలో ఇలా పాడేయటం అనేది చాలా తప్పు అని చెప్పేసి స్వామీజీలు కూడా అక్కడ నిరసన చేయడం జరిగింది. అయితే ఇక్కడ భూమన కరుణాకర్ గారు వాళ్ళ అబ్బాయి అభినయ రెడ్డి గారు తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన బాధ్యతలు చేపడుతూ ఉన్నారు. సో వాళ్ళ అబ్బాయి అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో మాకు ఉన్నటువంటి నిఘా వర్గాల సమాచారం ప్రకారం భూమన కరుణాకర్ గారిని ఎప్పుడైనా సరే అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అయితే నిజంగా ఏంటంటే తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ గారు ఆయన వెళ్ళి స్పందిస్తూ ఉన్నారు, ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈ టీటీడీ బోర్డు చైర్మన్ ఎవరైతే బిఆర్ నాయుడు గారు ఉన్నారో ఆయన పనితీరు పట్ల ప్రతి క్షణం కూడా ఆయన ప్రశ్నిస్తానే కనిపిస్తూ ఉన్నారు. సో ఏంటంటే ఎవరైతే టీటీడీ బోర్డు చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు ఉన్నారో ఆయన TV5 అధినేత. సో ఎలాగైనా సరే ప్రభుత్వానికి ఇబ్బందులు తెచ్చే విధంగానే భూమన కరుణాకర్ గారి ఒక వాయిస్ ప్రతిసారి రేజ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన్ని కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళ అబ్బాయి గారు అభినయ రెడ్డి గారు అయితే ట్వీట్ చేయడం జరిగింది. సో నిజంగా మనం చూసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా తిరుపతిలో ఏదో ఒక సంఘటన ఆవుల మీద కానివ్వండి, ఇంకా విగ్రహాల మీద కానివ్వండి, కొన్నిసార్లు అయితే ఆవులు చనిపోవడం కానివ్వండి, ఇలాగ అనేకమైనటువంటి విషయాలు తిరుపతిలో మనం ఎన్నడూ చూడని విధంగా జరుగుతుంది. సో ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ విగ్రహాన్ని జరుగుంటే అది వేరేలాగా సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి ఔన్నత్యాన్ని కూడా, ఆయన వ్యక్తిత్వాన్ని కూడా డ్యామేజ్ చేసే విధంగా వీళ్ళు ప్రచారం చేశారు. కానీ ఏంటంటే వీళ్ళు తప్పించుకునే ప్రయత్నం ఏంటంటే అది శనీశ్వరుడి విగ్రహం అని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెడతా ఉన్నారు. సో నిజంగా ఏంటంటే విగ్రహం నిర్మాణంలో ఉన్న అది శిల్పి చెక్తా ఉన్నా సరే దాన్ని సరైన చోటను పెట్టి చేయాలి. కానీ మద్యం సీసాల మధ్య, బీర్ బాటిల్స్ మధ్య పెట్టడం అనేది కరెక్ట్ కాదు.